Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వచ్చే ఎన్నికలలో గెలుపు కష్టమే, tdp నేత సంచలనం. తాడిపత్రి tdp సీనియర్ నేత municipal chairman JC Prabhakar Reddy గత కొంతకాలంగా ఏ విధంగా మాట్లాడినా కూడా అవి సంచలనంగా మారుతున్నాయి. తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నప్పటికీ సంక్షేమ పథకాలు రావడం లేదని ప్రజలు తిడుతున్నారని, వచ్చే ఎన్నికలలో గెలవడం కూడా చాలా కష్టంగానే మారిందంటూ తెలుపుతున్నారు. ఇప్పుడు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా గెలవడం కష్టమే అంటూ తెలుపుతున్నారు. తాడిపత్రి మున్సిపల్ కార్యాలయం వద్ద ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో jc prabhakar reddy మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్రతిరోజు తాడిపత్రిలో తాను పర్యటిస్తున్నానని, ఎక్కువ మంది ప్రభుత్వ పథకాలే రాలేదంటూ మమ్మల్ని తిడుతున్నారన్నట్టుగా తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్, రైతు భరోసా ఇలా ఏవో ఒక రూపంలో డబ్బులు జేబులో ఉండేవి. ఇప్పుడు డబ్బులు అందించకపోవడంతో నాయకులను ప్రజలు డైరెక్ట్గానే తిడుతున్నారంటూ jc prabhakar reddy తెలిపారు. చాలా కష్టపడి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఏర్పాటు చేశామని, అయినా కూడా ప్రజలకు కావాల్సింది నేరుగా డబ్బులు తమ జేబులోకి పడాల్సిందే అన్నట్లుగా మాట్లాడుతున్నారని తెలిపారు. మా వాళ్లేమో మున్సిపాలిటీ ఎన్నికలలో 83 ఉన్నాయి, 83 గెలుస్తామని చెబుతున్నారు. నాకు తెలిసి నాదైతే కష్టంగా ఉంటుంది అనుకుంటున్నాను అంటూ డైరెక్ట్గానే చెప్పేశారు jc prabhakar reddy. ఉచిత పథకాలు జగన్ డబ్బులు వేసేవారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వేయడం లేదని అడుగుతున్నారని తెలిపారు. ఈ జనాలకి అసలు బుద్ధి లేదని, తాడిపత్రి నియోజకవర్గంలో సుమారుగా 43 కిలోమీటర్ల వరకు పెన్నా నదిలో ఇసుకను ఇష్టం వచ్చినట్లుగా ఎవరంతకు వారు తోడుకుంటున్నారంటూ ఫైర్ అయ్యారు. అయితే ఈసారి మాత్రం ఓపెన్గానే ఇసుకను అమ్మేస్తానంటూ తెలియజేశారు jc prabhakar reddy.